హలో హాయ్ అండి, నమస్తే. నా పేరు Swapna, Swapna gardening and cooking vlogs స్వాగతం అండి. ఈరోజు మనము హార్వెస్ట్ చేసుకోబోతున్నామండి. మా గార్డెన్ దగ్గరికి వచ్చేసాము విలేజ్లోకి. ఏమేమి కూరగాయలు ఉన్నాయో ఏమున్నాయో అవన్నీ చూసుకుంటూ మాట్లాడుకుంటూ హార్వెస్ట్ చేసుకుందామండి. వెళ్దాం పదండి వీడియోలో. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా నాది స్వీట్ పొటాటో అండి. ఇందులో నాకు నాగార్జున సార్ గారు ఇచ్చారు. ఇది అమెరికన్ స్వీట్ పొటాటో అంటండి. చిన్న మొక్క ఇచ్చింది. ఇగో దీనికి పూత వచ్చేస్తుంది. అంటే ఈ దానికి ఇంతవరకు నేను అసలుకి ఫ్లవర్స్ వస్తాయంట, ఫ్లవర్స్ ఎట్లా వస్తాయో నాకు తెలియదు, కానీ దీనికి మాత్రం ఇప్పుడు ఇక్కడ కనిపిస్తుంది చూడండి. చిన్న చిన్న ఇలా చిన్న చిన్న బాక్స్ వచ్చేస్తాయి. ఇది నేను ప్రతిసారి అనుకుంటాను ఒక వీడియో పెట్టాలని, కాకపోతే వీలు కాలేదు, ఇప్పుడు పెడుతున్నాను. ఇది నేను మొత్తం ఫోర్ గ్రో బ్యాగ్స్ లో వేసుకున్నానండి. ఇది మనము లీవ్స్ వేసుకుంటాం కదా ఆకుకూరలకు, అలాంటి గ్రో బ్యాగ్స్ లో నాలుగు ఎట్లల్లో వేసాను. నాలుగు ఎట్లల్లో వచ్చేసింది ఇది మొత్తము. నాకు ప్రతిసారి టూ కేజీస్ వస్తుందండి ఇది. ప్రతిసారి మనకు చిన్న హార్వెస్ట్ ఉందండి, చేసుకుందాం.
వచ్చేస్తుంది.
అక్కడక్కడ టమాటాలు ఉన్నాయి మా గార్డెన్ లో. ఇక్కడ వచ్చేసేసి చామగడ్డ ఆకు అండి, చామాకు అంటారు కదా అది, ఇందులోనే కలిపి పెట్టేసుకున్నాను. అక్కడక్కడ వచ్చేసింది.
చాలా ఉన్నాయండి.
ఇక్కడ మీకు కనిపిస్తుందా పాలకూర, ఇది కూడా బాగా అయిపోయింది.
మనకి ఇప్పుడు ఆకుకూర.
పొన్నగంటి చూడండి, మా గార్డెన్ లో చాలా వరకు అయితే పొన్నగంటి అయితే నేను రెండు ఇక్కడ కనిపిస్తున్నాయి కదా టబ్బు, ఈ టబ్లలో రెండు టబ్బులలో వేసుకున్నాను. అసలు చాలా పొదలు పొదలుగా వచ్చాయండి. ఇదంతా ఇప్పుడు నేను కటింగ్ చేసుకోవాలి, మొత్తం హార్వెస్ట్ చేసుకునేది ఉందండి. ప్రస్తుతానికి ఇప్పుడైతే పాలకూర కటింగ్ చేసుకున్నాను. ఇంతకు ముందుకు నేను కట్ చేశాను, మళ్ళీ బాగా వచ్చేసిందండి. ఇలా మొత్తం అన్ని కట్ చేసేసుకొని పాలకూర ఇదంతా హార్వెస్ట్ చేసుకుందాం. ఒక నాలుగైదు వేసుకున్నానండి. అంటే ఇప్పుడు ఈ చెట్టు ఉంది కదండి, ఇప్పుడు ఇది కాఫీ ప్లాంట్, దీని కింద అంతర్ పంటగా ఇట్లా గ్రో బ్యాగ్ వేసుకున్నానండి. చూస్తే నా గార్డెన్ చిన్నగా ఉంటుంది కానీ అసలు మొత్తం ఒకదాని కింద ఒకటండి, ఎక్కడ ప్లేస్ వదిలేసేయను. ప్రతి దగ్గర కొంచెం జాగున్నా కూడా మొత్తం నేను ఏదో ఒకటి ఆకుకూరలు కానీ ఫ్లవర్స్ కానీ అలాంటివి వేసుకుంటూనే ఉంటాను. ఇప్పుడు పొన్నగంటి కూర ఎలా తెంపాలనేది మొత్తం పొదలు పొదలుగా వచ్చింది, చూసినా కనిపిస్తుందండి మీకు. ఇదంతా లోపల వరకు ఉంది. ఇవన్నీ తీసేసేసి కటింగ్ చేసుకోవాలి. ఎంత వస్తుందో మీకు క్లాస్లో చూపిస్తాను పొన్నగంటి. ప్రస్తుతానికి నేను ఇప్పుడు పాలకూర హార్వెస్ట్ చేసుకుంటున్నాను కదా, ఇది అయిపోయిన తర్వాత మీకు పొన్నగంటి ఎలా వస్తుందో చూస్తాను. ఇంకా చాలా ఉన్నాయండి హార్వెస్ట్ చేసుకునేది. నాకు సపోర్ట్గా కెమెరా పట్టుకునే వాళ్ళు లేనందుకు నేను ఒక్కదాన్ని హార్వెస్ట్ చేసుకోవడం జరుగుతుంది. వచ్చేసి స్వీట్ లెమన్, స్వీట్ లెమన్ పక్కన గులాబీ, అన్ని ఇలా పొదలు పొదలుగా అయిపోయాయండి. ఇంకొకటి ఏంటంటే ఇది ఇక్కడ చూడండి, ఇది ఈ చెట్టు ఏందో తెలుసా అండి మీకు? వాటర్ మిలన్ చెట్టు మొన్ననే వేసాను, ఫిఫ్టీన్ డేస్ అవుతుంది. చూడండి ఎంత పెద్దగా పాక్కుంటా పోతుందో మొత్తం. ఇందులో నాలుగైదు మొక్కలు విత్తనం ఇలా చల్లాను, మొత్తం వచ్చేసింది. ఇందులో ఎర్ర తోట కూర కూడా వచ్చేసింది. ఇంకొకటి ఏంటో చూపించనా, ఇక్కడ చూడండి, మాది త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మామిడి అండి. దీనికి పూత వచ్చేసింది, ఇక్కడ పూత కనిపిస్తుంది కదా, చిన్నగా పూత వచ్చేసింది. ఇలా నాకు నా గార్డెన్ లో ప్రతి ఒక్కటి సర్ప్రైజ్ చేస్తున్నాయండి. ప్రతిసారి వచ్చిన వీక్లీ ఒకటి సర్ప్రైజ్ ఉంది. ఇక్కడ జామ చూడండి, జామ కూడా అంతే. జామ మొత్తం అసలుకి ఫ్లవర్స్ ఎలా వచ్చాయో చూడండి.
గార్డెన్ లో ఇలా ఉంటే మనకు చెప్పలేనంత ఆనందం అండి. మనం కష్టపడ్డ శ్రమకు ప్రతిఫలం అంటే ఇలా ఫ్లవరింగ్ రావడము, ఇలా మొత్తం ఫ్రూట్స్ కాయడం, ఇది మనకు మన కష్టానికి ప్రతిఫలం అన్నట్టు. చాలా బాగా వచ్చింది కదండి. తెంపేసుకున్నామండి. దీన్ని కూడా హార్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ కొంచెం అంత దగ్గర దగ్గరికి ఉంది కదా, నేను చేతితోనే తెంపేస్తున్నానండి. ఎందుకంటే అన్ని అల్లుకుపోయినాయి చెట్లు కాబట్టి చేతితో సాధ్యమైనంత వరకు తెంపేసుకొని మిగతాదంతా ఉంచేస్తానండి. అంటే నెక్స్ట్ మళ్ళీ నెక్స్ట్ హార్వెస్ట్కి మొత్తం కంప్లీట్గా ఇది తీసేస్తాను. ఈ పొన్నగంటి ఎట్లా అంటే కట్ చేసిన కొద్దిగా వస్తూనే ఉంటుందండి. దీనికి మళ్ళీ మనం రీపాటింగ్ చేసుకోవాలంటే వర్షాకాలంలోనే మొత్తం తీసేది కావాలి. ఇక్కడ చూస్తున్నారా, ఇదంతా కట్ చేయాలండి. కట్ చేస్తే బాగొస్తుంది. ఇప్పుడు నేను కత్తెరతో వీటన్నింటిని కట్ చేస్తాను. కొంచెం ఏంటంటే ఇవన్నీ చెట్లు ఒక్క దగ్గర కలుకపోయినాయి, అందుకు చేతితో కట్ చేస్తున్నాను. మనం ఇప్పుడు మనం కటింగ్ చేసుకుందామండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇదంతా ఇదంతా పొన్నగంటి కూరని ఇదంతా మనం ఇప్పుడు కట్ చేసుకుందాం. ఇదంతా హార్వెస్ట్ చేసుకోవాలండి. చూడండి ఇలా మొత్తం పొన్నగంటి హార్వెస్ట్ ఎంత బాగా వచ్చేసిందో చూస్తున్నారు కదా.
నెక్స్ట్ హార్వెస్ట్ అండి, ఇది తోటకూర.
ఇలా మొత్తం కట్ చేసుకుందాము.
తోటకూర అంటే చిన్న తోటకూర అంటారు కదండి, అది నేను అంతర్ పంటగా ప్రతి ఒక్క ఫ్రూట్ ప్లాంట్ కింద వేసుకున్నానండి. కొన్ని నాకు కంపోస్ట్ లోనే కలిసి వచ్చాయండి. అంటే అక్కడక్కడ టమాటాలు, నెక్స్ట్ కుండీలో చూస్తున్నారు కదా టమాటా, అట్లా అంటే నేను సీడ్స్ చూద్దాం పడి ఇలా వేస్తే మొలుస్తాయా లేదా ఇప్పుడు, ఎందుకంటే జూన్ లో కదండి మనకు మంచిగా వచ్చేటిది కాబట్టి చూద్దామని చెప్పేసి వేసాను. వేస్తే అక్కడక్కడ టమాటా ప్లస్ కారం బంతి అలా అన్నీ వచ్చేసేసాయి. ఇక్కడ నేను ఇక్కడ కూడా ఉంది, ఇక్కడ బచ్చలు వేసాను ఇందులోనే. నెక్స్ట్ ఎర్ర తోటకూర ఇక్కడ కనిపిస్తుంది కదా, ఒకటి ఎర్ర తోటకూర మొక్క కూడా వచ్చింది. అది పడి వచ్చినట్టుందండి, నేను వేయలేదు, బాగా వచ్చేసింది. చూస్తున్నారు కదా ఎంత లేతగా ఉందో. నెక్స్ట్ ఇందులో నేను చుక్కకూర వేసుకుందామని వేసుకున్నానండి. కాకపోతే చుక్కకూర నాకు రాలేదండి, ఎందుకు ఏమో మరి జూన్లో వస్తుందేమో కానీ ఇప్పుడైతే రాలేదు. దాని బదులు అన్ని సీడ్స్ చల్లాను.
మనం ఇక్కడ ముల్లంగి ఉందండి. ఇందులో నేను మరుమం పక్కనే ముల్లంగి ఆల్రెడీ సీడ్స్ వచ్చాయి.
తోటకూర మాత్రం మంచిగా వచ్చిందండి, చాలా బాగా లేతగా ఉందండి.
కొంచెం చూడకపోతే ఇలా సీడ్స్ వచ్చేసాయి. మనం కూడా హార్వెస్ట్ చేసుకుందామండి ముల్లంగిని.
అందులో టమాటా టమాటా మొక్క కూడా వచ్చింది.
ఇలా గడ్డలు గడ్డలు వచ్చాయి చూడండి, ఇట్లా వచ్చేసాయి.
ఎంత లేతగా ఉంది అంటే చాలా బాగా లేతగా ఉంది.
ఇవన్నీ మనం తీసి పక్క పెట్టుకొని తర్వాత శుభ్రం చేసుకోవచ్చు.
నెక్స్ట్ ఇంకో కుండీలో ఉంది, ఆ కుండీలో కట్ చేసుకుందాం.
ఇగో ఇక్కడ కూడా ఇంకోటి ఉంది.
ఇక్కడ ఇక్కడ నాకు ఇది వచ్చేసేసి ఇది ఏంటంటే మిరాకిల్ ఫ్రూట్ అండి.
వాటర్ ఇచ్చుకున్నందుకు ఇలా వచ్చాయండి. వీటిని కడిగేసుకోవాలి.
ఇంతకు ముందుకు చూపించాను కదా మిరాకిల్ ఫ్రూట్ లో కూడా కొన్ని విత్తులు జల్లుకున్నాను, మంచిగా వచ్చేసిందండి.
చూడండి చూడండి, మళ్ళీ ఇది స్టార్ ఫ్రూట్ అండి. మొత్తం ఫ్లవర్స్ ఎంత బాగా వచ్చింది చూడండి. ఇది బరువుకి ఇట్లా వంగిపోయిందండి.
అంటే మిరాకిల్ ఫ్రూట్ కి అంతర్ పంటగా వేసుకున్నాను.
అంటే దీనికి సపోర్ట్ ఏం లేదు.
అందులో బెండ మొక్క కూడా వచ్చేసింది, చాలా బాగా వచ్చేసాయండి.
సపోర్ట్ కట్టినప్పుడల్లా గాలి కింద పడిపోతుంది. అందుకోసమని ఎలా ఫ్లవర్స్ వచ్చేసాయి చూడండి.
ఒక గుల్లెడు వచ్చేసాయి, చూస్తున్నారు కదా, నలుగురికి సరిపోని వచ్చేసాయి.
కాకపోతే ఏంటంటే నావి ప్రతి ఒక్క చెట్టు గ్రీన్గా బాగుంటాయండి.
మనం నెక్స్ట్ హార్వెస్ట్ మళ్ళీ చేసుకుందాం.
గ్రీనరీ మాత్రం నేను పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఏమాత్రం తగ్గలేదు గ్రీనరీకి. ఇగో ఇక్కడ వచ్చేసేసి అడవి మామిడి, ఈ ఫ్లవర్స్ కొన్ని ఇగో ఫ్లవరింగ్ వచ్చేసినాయి, కొన్ని ఫ్రూట్స్ కూడా వచ్చేసాయి చూడండి. చిన్న చిన్న పిందెలు పట్టేసినాయి. ఇది గుత్తులు గుత్తులు వస్తాయండి. ఈసారి కొంచెం దూరం దూరం వచ్చాయి కానీ ప్రతిసారి గుత్తులు గుత్తులు వచ్చేస్తాయి. ఇక్కడ చూడండి ఎలా ఉందో ఒకసారి మా గార్డెన్ మొత్తం చూపిస్తాను. ఈ సైడ్ ఎలా ఉన్నది అనేది ఇంతకు ముందు కూడా వీడియోలో చూపించాను, మళ్ళీ ఇప్పుడు చూపిస్తున్నాను. ఇదంతా ఈ కాస్మోస్ అయితే పిచ్చి ఇక్కడ పెద్దగా ఉన్నదండి, మొత్తం తీసి పడేసేసాను. నావి ఇక ఫ్రూట్ ఎంత బాగా వచ్చేసాయంటే నాకు ఇక్కడ హ్యాపీనెస్ ఏంటంటే ఫ్రూట్ ఫ్లవర్స్ మాత్రం ఫ్రూటింగ్స్ మంచి వచ్చేసి. ఇది ఈ మధ్యలో పెట్టిన చూపించాను కదా ఎన్నోసార్లు నా వీడియోలో. ఇది చూడండి ఎంత బాగా వచ్చిందో. రీపాటింగ్ చేసి కంపోస్ట్లు వేసిన తర్వాత లిక్విడ్ ఫర్టిలైజర్ ఇచ్చిన తర్వాత చాలా బాగా వచ్చేసింది. ఇక్కడ ఇక్కడ వచ్చేసి ఇది ఇది నాకు విత్తనం పడినట్టుంది. ఇది పుట్ల అండి, పుట్ల చెట్టు. దీనికి ఈసారి రెండు సార్లు పూత వచ్చి రాలిపోయిందండి. ఈసారి మరి నిలబడుతుందో లేదో తెలియదు. ఇది apple bear, white apple bear. ఇది చాలా బాగా వచ్చిందండి. చిన్న మొక్కగా ఉన్నది, ఇంత పెద్దగా అయింది, చాలా బాగా వచ్చేసింది. చూడండి మొత్తం అసలు ఫ్లవర్స్ అయితే అసలు కొమ్మ కొమ్మకి మొత్తం పూత వచ్చింది. మరి కాయలు ఎన్ని నిలబడతాయి అనేది చూడాలి. ఇక్కడ మనము వంకాయలు ఉన్నాయండి. మా వంగ చెట్టు ఇగో పూత చూడండి ఎట్లా వచ్చేసిందో, మొత్తం పూత ప్రతి కొమ్మ కొమ్మకు వచ్చేసింది. వంకాయలు కూడా ఇగో చాలా గుత్తులు గుత్తులుగా కాసినాయండి. ఇప్పుడు మనము వీటిని హార్వెస్ట్ చేసుకుందాము. ఇక్కడ ఉన్నాయి కదా, అంటే లేత ఉన్నప్పుడు తెంపుకుంటే బాగుంటుందని నేను మళ్ళీ వచ్చే వరకు ముదిరిపోతాయని చేసుకుంటున్నానండి. ఇప్పుడే హార్వెస్ట్ చేసుకుంటున్నాను. పిందెలు కూడా ఇంకా చాలా ఉన్నాయి, చూస్తున్నారు కదా. ఇక్కడ చూడండి చెట్టుకి ఎట్లా వచ్చినాయి, ఇంకా చాలా పిందెలు ఉన్నాయండి. ఇది ఫస్ట్ క్రాప్, చాలా బాగా వచ్చినాయి. ఒకటే చెట్టు అండి, ఒకటే చెట్టుకు చాలా బాగా వచ్చినాయి. చూడండి ఇన్ని వంకాయలు వచ్చేసినాయి. ఇంకా చాలా ఉన్నాయి, తెంపుకుందాం పదండి. ఇక్కడ అలాగే కాకరకాయలు ఉన్నాయండి, పొట్టి కాకరకాయలు ఒక మూడు ఉన్నాయి, తెంచేసుకుందాం. ఇది సాయంత్రం ఈవినింగ్ టైం అండి, కొంచెం కనిపిస్తలేదు వీడియో, ఏమనుకోకండి. ఇంతకు ముందుకు ఇక్కడ ఒక కాకర కాయ చూసినా ఇప్పుడు కనిపిస్తలేదు. ఇది ముల్లంకాయ అండి, ఇంత పెద్దగా ఉంది కానీ అసలు లేతగా ఉంటది, చాలా బాగుంటది అండి, టేస్ట్ బాగుంటది. మనం ఇప్పుడు ఈ దానికి ఒకటే ఒకటే వచ్చేసిందండి. ఉంది ఇంకోటి ఉంది. ఈ మధ్యలో ఏవి కనిపించని కనిపించవు. ఈవినింగ్ టైం హార్వెస్ట్ చేస్తున్నాం కాబట్టి కనిపిస్తలేదండి, అందుకే ఇక్కడ ఇలా ముల్లంకాయలు వచ్చేసాయి. ఇగో మనకి ఇక్కడ గ్రీన్ కలర్ వంకాయ వచ్చిందండి, చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇప్పుడు క్రాప్ అంతా అయిపోయిందండి, ఇది లాస్ట్ క్రాప్, తక్కువ ఉన్నాయి గ్రీన్ కలర్. ఇక్కడ కూడా చిన్న పిండి ఉంది ముళ్ళుది, ఇది తెంపేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి మా పాప హార్వెస్ట్ చేస్తుంది చూడండి. మా పక్కింటి పాప కూర్చున్నది, కూర్చొని హార్వెస్ట్ చేస్తుంది. ఈవినింగ్ టైం అయిపోయిందండి మాకు హార్వెస్ట్ చేసుకునే వరకు, అందుకే తను చేస్తానది. తనకు కూడా ముక్కలు అంటే ఇష్టం అంట, కాబట్టి తనతో హార్వెస్ట్ చేపిస్తున్నాను. నేనే చేస్తాను అంటే సరే అని చెప్పిన హార్వెస్ట్ చేస్తుంది అన్నిటిని, మిరపకాయలను హార్వెస్ట్ చేస్తుందండి. చీకటి అయింది, ఇంతతో మొత్తం వీడియో ముగిస్తామండి, ఎందుకంటే కనిపించట్లేదు. మార్నింగ్ ఈవినింగ్ టైం స్టార్ట్ చేసాము, ఆ పని ఈ పనిలో పడేసేసి ఇంతవరకు వచ్చింది. ఓకేనా? ఓకే, నేను ఈరోజు చేసిన హార్వెస్ట్ అండి. నైట్ అయిపోయింది, అంటే ఈవినింగ్ వచ్చానండి నేను, వచ్చే వరకు లేట్ అయ్యింది సిటీ నుంచి వచ్చే వరకు. అయితే వాటరింగ్ చెట్లకన్నిటికీ వాటరింగ్ వాటర్ సబ్ అయితే వాటరింగ్ ఓపించేసి అన్ని చేసే వరకల్లా ఈ టైం అయిందండి. ఇప్పుడు నాకు ఇవంతా హార్వెస్ట్ ఇదంతా వచ్చేసింది అండి. ఇది పొన్నగంటి, పొన్నగంటి కూర. ఫ్లవర్స్ మాత్రం అన్ని ఇందులో గులాబీ, మల్లె, కనకాంబరము ఇవన్నీ ఇన్ని వచ్చేసాయండి. ఈ బుట్టలో సగానికి వచ్చేసేసాయి. బుట్ట పెద్దగానే ఉంది, కరెక్ట్ కనిపిస్తుందో లేదో. ఈ బుట్టలో ఇన్ని ఫ్లవర్స్ వచ్చేసేసాయి. ఇవి వచ్చేసి తోటకూర, ఇది వచ్చేసి పాలకూర అండి. వాటర్ యాపిల్ చూడండి, అంటే కొన్ని వేసి పిల్లలకు ఇచ్చేసాను, కొన్ని ఇక్కడ పెట్టుకున్నాను. మిర్చి కూడా ఇంకా ఉన్నాయి కానీ చీకటి అయిందని తెంపలేదండి. దొండ ఇక్కడ దొండకాయలు ఉడకంగా ప్రూనింగ్ చేసుకున్నాక ఫస్ట్ అండి మొత్తం కటింగ్ చేశాను. పెద్దగా ఉండే తీగ, బెండ తీగ మొత్తం కట్ చేసి, సారీ బెండ అంటున్నా, దొండ తీగ అండి. దొండ తీగ మొత్తం కట్ చేసిన తర్వాత ఇలా నాలుగైదు వచ్చాయండి. ఇంకా ఉండొచ్చు, కాకపోతే కనిపించట్లేవు. ఇక్కడ వచ్చేసి వంకాయలు. ఈ అమ్మాయి హార్వెస్ట్ చేసింది. హాయ్ చెప్పు స్వీట్, హాయ్ హాయ్ చెప్పు.
ఉమ్, ఈ అమ్మాయి లాస్ట్ లో హార్వెస్ట్ చేసింది. ఇది వచ్చేసేసి ముల్లంగి, వైట్ ముల్లంగి అండి. ఏ, మనం క్లీన్ చేసుకొని ఇక్కడ పెట్టేస్తే కాకరకాయలు ఒక రెండు మూడు వచ్చేయండి. ఈ రోజు హార్వెస్ట్ మాత్రం ఇంత వచ్చేసిందండి. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you for watching.